సో అందరికీ నమస్తే. ఈరోజు మన స్టూడియోలో నక్షత్ర జ్యోతిషాలయంకి సంబంధించినటువంటి ఎంతో ప్రసిద్ధి చెందిన పేరు ఉన్నటువంటి వ్యక్తి గురువు గారు మనతో ఉన్నారండి. సో ఎవరు చెప్పలేనటువంటి విషయాలు, ప్రకృతికి సంబంధించినటువంటివే కాకుండాను వైద్య విషయానికి సంబంధించినటువంటివి చాలా వరకు ఈ తరంలో మనుషులు నమ్మే విధంగా తను చేసేటువంటి విద్యను అందరికీ తెలిసేలాగా సో మనకు తెలియజేయడం జరుగుతుంది. తను ఎవరో కాదండి, డాక్టర్ Vishnuvardhan Reddy గారు అని చెప్పొచ్చు. ఒకసారి గురువుగారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. నమస్తే గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, ఇప్పుడు మనం ఐఏఎస్ ఐపీఎస్ కాకుండా డాక్టర్స్ కావాల్సిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకు కూడా అరచేతిలో ఎలాంటి రేఖలు ఉండాలి?
డాక్టర్స్ కావాలంటే ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఇప్పుడు మన భారతదేశంలో జనాభా ఎక్కువైపోయింది. ప్రపంచంలోనే మన దగ్గర జనాభా హైయెస్ట్ జనాభా మనదే. అంటే మన దగ్గర జనాభా డాక్టర్లు ఎక్కువ మంది కావాలి. డాక్టర్లు కావాలంటే ఏం చేయాలి? వాళ్ళ చేతిలో ఇలాంటి రేఖలు ఉండాలి. ఉన్న వ్యక్తులే డాక్టర్లు కాగలుగుతారు.
ఓకే.
ఎట్లా అంటే ఇప్పుడు ఈ ఈ చూపుడు వేలు గురుస్థానము, బుధవేలేమో ఇది చిటికెన వేలు బుధస్థానము. ఈ రెండు స్థానాలు ఉన్నతంగా ఉండాలి, అంటే హైట్గా ఉండాలి. ఇక్కడ ప్లేస్ అనేది అంటే ఇక్కడ ఇట్లా చూస్తే మనకి ఇట్లా ఉబ్బుగా కనబడుతుంది. ఈ ప్లేసు హైట్ ప్లేస్ ఉండాలి.
ఓకే.
ప్లేస్ ఉండి ఇక్కడ చిటికెన వేలు కింద కనీసం 3 రేఖలు ఉంటాయి. ఇట్లా నిలువుగా 3 రేఖలు ఉండాలి.
ఓకే.
ఇంకొకటి జీవిత రేఖ ఇట్లా చుట్ట చుట్టిన జీవిత రేఖ కంకర రేఖల దాకా రావాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా. దానికి వెళ్ళి ఒక బుద్ధి రేఖ ఇలా పోయి ఇక చంద్రస్థానంలో చీలిపోవాలి, అంటే రెండుగా చీలిపోవాలి చంద్రస్థానంలో. అలానే ఈ చిటికెన వేలు కింద హృదయరేఖ బయలుదేరి ఇక్కడ చూపుడు వేలు అంటే గురుస్థానం పోకముందే ఇక్కడ ఆగిపోతుంది, ఇక్కడ ఆగాలి. ఒక భాగ్యరేఖ అనేది కూడా శని స్థానంకి వెళ్ళి ఇక్కడ కింది వరకు ఉండాలి. రవిరేఖ కూడా ఉండాలి కంపల్సరీ. ఈ రేఖల నుండి మన ఈ ఏళ్ళకు కనుపులు అనేటివి ఉంటాయి. మన ఈ ఏళ్ళకు కనుపులు అనేటివి ఉంటాయి. ఇవి ఏంటంటే డబల్ డబల్ అంటే ఇక్కడ ఈ మూడో పర్వం దగ్గర, ఈ రెండో పర్వం దగ్గర కనుపులు ఉండాలి. అంటే ఇట్లా డబల్ గీత కనబడుతుంది మనం చూసుకుంటే. దీన్ని ఏమో మొదటి పర్వం అంటాము, దీన్ని సెకండ్ పర్వం, ఇది మూడోది. అయితే ఇక్కడ కంపల్సరీ డబల్ అంటే డబల్ లైన్స్ ఉండాలి. అలా ఉన్న వ్యక్తులు డాక్టర్లు కాగలుగుతారు. ప్లస్ ఇక్కడ కంకణ రేఖలు కంపల్సరీ 2 ఉండాలి చేతిలో. ఇక ఇది బొటనవేలు హైట్ ఉండాలి. ఇక ఇది కూడా మధ్యలకు అంటే రెండుటి విడత అనేది సమానంగా కనబడాలి. అలా ఉన్న వ్యక్తులు ఏది డాక్టర్లు కాగలుగుతారు. ప్లస్ ఇంకొకటి ఇక్కడ హృదయరేఖ ఇలా బయలుదేరి ఇక్కడ బుద్ధిరేఖ ఉంటుంది. ఈ బుద్ధిరేఖ ఈ హృదయరేఖ అనేటివి రెండింటి మధ్యన గ్యాపు మన రైలు పట్టాలలాగా సమానం ఉండాలి. ఎక్కడ కూడా హైటు ఎక్కువ తక్కువ ఉండకుండా స్ట్రేట్గా ఇట్లా స్ట్రేట్గా కనబడాలి. అలా ఉన్న వ్యక్తులే డాక్టర్లు కాగలుగుతారు.
So thank you so much గురువు గారు. ఈరోజు మాకు అరచేతిలో ఉన్నటువంటి రేఖల గురించి అలాగే బొటనవేలుకి సంబంధించిన దాని గురించి చాలా వరకు మంచిగా వివరించారు. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.
నమస్కారం.